ఏమైంది లేటుగా లేచినావు?
జ్వరం వచ్చింది.
జ్వరం వచ్చిందా?
ఉమ్.
హాస్పిటల్ పోలే?
ఆ, మా ఆయన్ని తీసుకుపోమ్మంటే ఏం కాదు తగ్గుతుంది, టాబ్లెట్ వేసుకో, తగ్గకపోతే సాయంత్రం తీసుకుపోతా అన్నాడు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
నీ అవ్వ సాయంత్రం తీసుకోపోతాన్నాడా? ఏం అసలు రోజులు మంచిగా లేవు. ఏమన్నా భార్య చూడు, ఏ నొప్పి లేకుండా ఆ నొప్పి ఈ నొప్పి అంటే టాబ్లెట్లు మొత్తం తీసుకొచ్చిన ఇంట్లో ఉన్నాయి.
ఏం చేద్దాం ఇక, మా ఆయన మాట వినకుండా తప్పుతుందా?
నీకు ఒక టాబ్లెట్ ఇవ్వాలనా?
అమ్మో వద్దు, మళ్ళీ మా ఆయన చూసిండు అనుకో తిడతాడు నన్ను.
అమ్మో కరెక్ట్ తిడతాడు కదా. ఆయనకు జ్వరం వచ్చింది కదా, ఇంట్లో పండుకోక ఎందుకు చేస్తాను చెప్పు ఇట్లా.
ఊడవకుంటే ఏం చేయాలి? వాకిలంతా చూడు ఎట్లున్నదో, అందుకే ఊడుతానా.
ఈ పిచ్చిదానా, నేను లేనా నేను లేనా?
చాలా సెకలు ఉన్నారా నీలో.
ఆగు నీ అత్త నాగు.
వద్దు.
ఏ ఆగు, నత్త నాగు.
వద్దు వద్దు వద్దు, మా ఆయన తిడతాడు, వద్దు.
ఆగు, ఏం కాదు, అరే ఏం కాదు ఆగు.